ఉగాది సందర్భంగా మాచన సత్యనారాయణ చౌదరి ఆధ్వర్యంలో విక్రమ్ హాల్లో ఆదివారం సాయంత్రం స్వరఝరి పద్దెనిమిది సినీ సంగీత విభావరి మ్యూజికల్ నైట్ కోలాహలంగా జరిగింది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా మాచన సత్యనారాయణ చౌదరి సమర్పణలో స్వరఝరి పద్దెనిమిది పేరుతో ఆదివారం సాయంత్రం రాజమహేంద్రవరం విక్రమ హాల్లో సంగీత విభావరి జరిగింది. అధ్యక్షుడు మాచన సత్యనారాయణ చౌదరి, ఉపాధ్యక్షుడు బి దేవకుమార్, డాక్టర్ అనిత, సత్యశ్రీ తదితరులు గీతాలు ఆలపించి శ్రోతలను అలరించారు. పెద్ద ఎత్తున శ్రోతలు హాజరయ్యారు.
మొదటిసారి కలుసుకున్నది అర్ధరాత్రి,
చూసుకున్న చూపులన్నీ అదో మాదిరి,
మొదటిసారి కలుసుకున్నది అర్ధరాత్రి,
చూసుకున్న చూపులన్నీ అదో మాదిరి,
ఆపై ప్రతి రాత్రి కలల రాత్రి,
అవి చెదరగాని కలత రాత్రి,
ఆపై ప్రతి రాత్రి కలల రాత్రి,
అవి చెదరగాని కలత రాత్రి,
కలల రాత్రి, కలల రాత్రి, ప్రేమ కలల రాత్రి.
కలత రాత్రి బరువు రాత్రి, గుండె బరువు రాత్రి,
ఎప్పుడో
ఎక్కడో
ఎప్పుడో చూసినట్టు ఉన్నది నాకు,
ఎక్కడో కలిసినట్టు ఉన్నది నాకు.
చంద్రలేఖవా శశిరేఖవా,
బాటసారివా కాళిదాసువా, మొట్టమొదటి పరిచయం మరపురానిదే,
రోజు రోజు కది మరీ దగ్గరవుతది,
మొట్టమొదటి పరిచయం మరపురానిదే,
రోజు రోజు కది మరీ దగ్గరవుతది,
ఆపై ప్రతిరోజు అది గట్టి పడతది,
నువ్వు ఊరుకుంటే మీద పడుతుంది,
ఆపై ప్రతిరోజు అది గట్టి పడతది,
నువ్వు ఊరుకుంటే మీద పడుతుంది.
మీద పడతది మోజు పడతది.
పళ్ళ నిద్రలేవాలా.
అమ్మాడి రవలే గుమ్మాడి రవలే గుమ్మాడి పువ్వులగా అమ్మాడి రవలే అమ్మాడి రవలే గుమ్మాడి రవలే గుమ్మాడి పువ్వులగా అమ్మాడి రవలే.
పంట చేలో పాలకంకి నవ్వింది, కొండకిలో పిల్ల ఎక్కి నవ్వింది, పూతరేడు చేలు దాటే ఎన్నెల్లా, లేత పచ్చ కోనసీమ ఎన్నెల్లా.
అమ్మాడి రవ్వలే గుమ్మాడి రవ్వలే గుమ్మాడి పువ్వులాల అమ్మాడి రవ్వలే అమ్మాడి రవ్వలే గుమ్మాడి రవ్వలే గుమ్మాడి పువ్వులాల అమ్మాడి రవ్వలే అమ్మాడి రవ్వలే గుమ్మాడి రవ్వలే గుమ్మాడి పువ్వులాల అమ్మాడి రవ్వలే.
ఆ చీర కట్టులో ఉప్పొంగే కెరటాల ఊపు సోకు.
ఇరుకైన కౌగిలి ఇల్లు నాకు, వరసైన నీ ఒడి ఒళ్ళు నాకు.